ఓష్ని ఎవలు పేరు చెప్తే భయపడి చేద్దామనుకున్న మోసాలు నేరాలు ఆపేయాలనో వాళ్ళ పేరే వాడుకుంటా మోసాలు చేస్తున్నారు కదా బద్మాషోళ్ళు. పోలీసు వాళ్ళ పేరు చెప్తే భయపడేది పోయి వాళ్ళ పేర్లు గెటప్లతో చేస్తున్న మోసాలే ఎక్కువైనాయి. సైబర్ దొంగోళ్ళు పోలీసు వాళ్ళ ఇమేజ్ను ఏ రేంజ్లో వాడుకుంటున్నారో చూస్తున్నాం కదా ఈ నడుమ. ఇక ఇంకొందరేమో గిట్లా కూడా వాడుకుందామని చూస్తున్నారట పోలీసు వాళ్ళ పతారను.
పోలీసోళ్ళ పేరు చెప్తే భయపడేది పోయి పోలీసోళ్ళ పేరు వాడుకునే మోసాలకు ఎగబడుతున్నారు కదా కొందరు. అనంతపురం సిటీ తిలక్ రోడ్లున్న మనీ ట్రేడర్స్ కిరాణం షాప్ ఇది. రాత్రి చీకటి పడ్డాక షాప్ ముంగటకు ఒక కారు వచ్చి ఆగింది. ఎవరో పెద్ద గిరాకీ అనుకున్నట్టుండు సేటు. ఇక కార్లకెళ్ళి ఎవ్వరు దిగొత్తలేరు. ఇక జెర్సేపు అయినాక ఏ ట్రా అని పిలిచిర్రు లోపల కూర్చున్నోళ్ళు. సరే కదా ఎవరో పెద్ద గిరాకీ అని పోతే లోపల 2 టౌన్ సిఐ గారు కూర్చున్నారు. సారు కొన్ని సామాన్ల లిస్ట్ ఇస్తారు, అర్జెంటుగా అన్ని ప్యాక్ చేయమని ఆర్డర్ చేసిరట. సరే సిఐ అంటున్నారు కదా అని దబదబ సామాన్లన్నీ ప్యాక్ చేసి పెట్టినాక లోపలికెళ్ళి ఒకటి దిగొచ్చిండు. కట్టిపెట్టిన సామాన్లు సంకలేసుకొని తీసుకుపోయి కార్లో పెట్టిండు. బిల్లు షీట్ రాసిస్తే సారిస్తా అని చెప్పమన్నాడు అనుకుంటా కారెక్కి పోతూనే ఉన్నారు. సేటు పరిశాన్ దబ్బున బయటికి ఉరికి కార్ నెంబర్ నోట్ చేసుకుండు. సిఐ అయితే నేనేమన్నా దొంగదందా చేస్తున్నానా, నాకేమన్నా పుక్కడికి వస్తున్నాయా, డిస్కౌంట్ అడిగితే ఇస్తా గానీ పుక్కడికి మొత్తానికి మొత్తం నేనెందుకు ఇస్తా అని ఆయనతో 1 టౌన్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే తెల్లారటాలకు ముగ్గురిని దొరకబట్టిరట. ఇక వీడే రాత్రి బయటకు వచ్చి సామాన్లు లోపల పెట్టుకున్నాడు.
ముగ్గురు వ్యక్తులు కారులో వచ్చేసి ఒక కిరాణం షాపు వ్యక్తి దగ్గరకు వెళ్ళి మేము 2 టౌన్ పోలీసులము, 2 టౌన్ సిఐ పేరు చెప్పేసి దాదాపు 3000 రూపాయల సరుకులు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా పోలీసుల వల్ల మనం దౌర్జన్యంతో వెళ్ళిపోవడం జరిగింది. ముగ్గురు వ్యక్తులుగా మేము ఐడెంటిఫై చేసినాము. వాళ్ళని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నాము.
మరి పోలీసు వాళ్ళ పతార ఏ పాటి నడుతుందో పరీక్ష పెట్టి చూద్దాం అనుకున్నారా, వాళ్ళ పేరు చెప్తేనే కరెక్ట్గా వర్కౌట్ అవుతుందని ప్లాన్ వేసుకున్నారా తెలియదు. కానీ చేస్తే చేసిరు కానీ సిఐ గారి పతారా వాడుకొని మరీ చీప్గా కిరాణం సామాన్లు తీసుకుపోవడేంది, అది కూడా ఆఫ్టర్ ఆల్ 3000 సామాన్ అంటే వాళ్ళ రేంజ్ను డ్యామేజ్ చేసినట్టే కదా. అందుకే అనుమానం కొట్టినట్టుంది కిరాణం షాప్ ఆయనకు. చూసిరు కదా పోలీసు వాళ్ళ పేరు చెప్పి మోసాలు చేస్తేందుకు మోపైతున్నారు బద్మాషోళ్ళు నడుమ పైలం మరి.